తెలంగాణా చెస్ అకాడమీ, ఐక్యూ చెస్ అకాడమీ నిర్వహించిన చెస్ టోర్నమెంట్స్లో ఏకాగ్ర చెస్ అకాడమీ క్రీడాకారులు సత్తాచాటి ఛాంపియన్స్గా నిలిచారని అకాడమీ చీఫ్ కోచ్ చైతన్య సురేష్ తెలిపారు. జూబ్లీహిల్స్లోని ఏకాగ్ర చెస్ అకాడమీలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఛాంపియన్ షిప్ టోర్నమెంట్స్కు సంబంధించిన వివరాలను వెల్లడించారు. టోర్నమెంట్లో అండర్ 9 గర్ల్స్ విభాగంలో అన్య రంగినేని ఛాంపియన్గా నిలవగా, యంగెస్ట్ ప్లేయర్గా స్వాన నిలవగా, ఐక్యూ చెస్ అకాడమీ నిర్వహించిన టోర్నమెంట్లో అండర్ 13 బాయ్స్లో చరత్ అశ్విన్ ఛాంపియన్గా నిలిచాడని తెలిపారు. అకాడమీలో సీఈఓ సందీప్ నాయుడు, చీఫ్ కోచ్ చైతన్యల శిక్షణ, ఎత్తుకు పై ఎత్తులను ఎలా వేయాలి, మైండ్ గేమ్ ఎలా ఆడాలని పలు అంశాలపై తీసుకున్న శ్రద్ధతో ఛాంపియన్గా నిలిచామని, గ్రాండ్ మాస్టర్స్ అవ్వడమే తమ లక్ష్యమని విజేతలు పేర్కొన్నారు.
ఎవ్రీవన్, నా పేరు ఆన్య రంగినేని. నాకు చెస్ అంటే చాలా ఇష్టం. నేను రీసెంట్గా టోర్నమెంట్, స్టేట్ చెస్ ఛాంపియన్షిప్ ఆడితే నేను అండర్ 9 గర్ల్స్లో ఫస్ట్ ప్లేస్ గెలిచాను. నా ఎయిమ్ ఏంటిదంటే, నాకు ఉమెన్ గ్రాండ్ మాస్టర్ అయ్యి చెస్ వరల్డ్ ఛాంపియన్ అవ్వాలని కోరుకుంటున్నాను. నేను ఇంట్లో కూడా చాలాసార్లు చెస్ ఆడతా డాడీతోని, అందరితోని. నాకు నా కోచెస్ అందరు గైడ్ చేస్తారు నన్ను మంచిగా. అండ్ నన్ను గైడ్ చేసి నన్ను బిలీవ్ చేయమంటారు. Believe in myself, they make me believe in myself.
So రీసెంట్గా స్టేట్ చెస్ ఛాంపియన్షిప్లో అండర్ 9లో ఆన్య రంగినేని గర్ల్స్లో ఫస్ట్ ప్లేస్ గెలుచుకుంది. అండ్ అలాగే చరత్ అశ్విన్ అండర్ 17 ఓపెన్ టోర్నమెంట్లో ఫస్ట్ ప్లేస్ గెలుచుకున్నాడు. 5 అవుట్ ఆఫ్ 5 కొట్టి తన ఛాంపియన్షిప్ గెలుచుకున్నాడు. అండ్ శ్వాన ఈ చిన్న పాప, like, she's youngest and she participated for the first time. So మనం already, like, we're keep on proving our results, and ఇక ముందు కూడా we're going to prove more good results for sure. Thank you అండి. ఇది హైదరాబాద్లోనే జరిగిందండి. This was state championship. తెలంగాణా చెస్ అకాడమీ వాళ్ళు కండక్ట్ చేశారు. It was like state championship. Maybe like around 50 to 60 players overall participated అండి. ఫర్దర్గా లైక్ ఆల్రెడీ మన దగ్గర ప్రొఫెషనల్ పిల్లలు వీళ్ళందరూ, like, they're going to participate in Croatia tournaments and also Switzerland we have few tournaments in Belgrade. So they're going to play those tournaments.
మీరు ట్రైన్ చేసిన దాంట్లో లాస్ట్
అవును.
మీరు ట్రైన్ చేసిన ఈ ఇన్స్టిట్యూట్
మొన్న రీసెంట్గా మనం గెలిచిన దాంట్లో ఒక పాప వరల్డ్ నెంబర్ 2 అచీవ్ చేసింది. 2.5 ఇయర్స్లో she achieved world number 2, which is very rare all over the world.